హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు రాధిక. Welcome back to Telangana ammayi vantalu. ఈరోజు నేను మెంతికూర వెల్లుల్లి కారం ప్రిపేర్ చేస్తున్నాను. చాలా కమ్మగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని మనం ఈ కూరను కలుపుకొని తింటుంటే కడుపు నిండా కర్రీతోనే తినేస్తాము, అంత కమ్మగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ పల్లీలు, పావు టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్రని వేసుకొని లో ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 10 వరకు వెల్లుల్లిపాయలని, 1 టీ స్పూన్ చిల్లీ పౌడర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, 2 రెబ్బల కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోకే 8 నుంచి 9 వరకు వెల్లుల్లిపాయల్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఉంచుకొని ఒకసారి కలిపేసి ఇప్పుడు ఒక చిన్న గిన్నెని తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఎర్రపప్పును తీసుకొని శుభ్రంగా కడిగేసి ఈ తాలింపులో వేసుకోవాలి. ఈ ఎర్రపప్పు ప్లేస్లో పెసరపప్పునైనా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసి మనం ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయ్యి పప్పు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. ఈలోపు మెంతి కూరను శుభ్రంగా కడిగేసి కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఒక 3 నుంచి 4 నిమిషాల తర్వాత ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయిపోయి ఈ పప్పులు కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి చూడండి, క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగానే వెల్లుల్లి కారం చేసి పెట్టుకున్నాం కదా, ఆ కారంని వేసుకోవాలి. ఈ కారం అంతా వేసిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. పసుపును వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇప్పుడు వెల్లుల్లి కారం ముద్దలాగా ఉంది కదండి, మనం ఇది పొడి పొడిగా అయ్యి ఉల్లిపాయలు ఈ పప్పులోకి కలిసిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 4 నుంచి 5 నిమిషాల టైం పడుతుంది. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అడుగంటుతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న సైజు అండి 6 కట్టలు మెంతికూర, గుప్పెడంత కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మెంతికూరలో నుండి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో స్టవ్ని ఉంచుకుంటే మనకి చక్కగా ఫ్రై అయిపోతుందండి. ఒక 3 నిమిషాల తర్వాత చూడండి, టేస్టీగా ఉండే మెంతికూర వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది.
ఈ మెంతికూర వెల్లుల్లి కారం చల్లారిన తర్వాత పొడి కూరలాగా అయిపోతుందండి. చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి కానీ చపాతీ, జొన్నరొట్టె దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.